తొలి ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో ఆ ఉపవాస దీక్ష చేసిన ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, ఏడాది పొడుగునా వచ్చేటువంటి 24 ఏకాదశి పర్వదినాల్లో ఉపవాసం ఒకవేళ వీలు ఉండి వీలు కాకున్నా చేయకున్నా ఈ యొక్క తొలి ఏకాదశి శయనైక ఏకాదశి రోజు ఎవరైతే చేస్తారో వాళ్లకు 24 ఏకాదశి ఉపవాస దీక్షలు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా యథాశక్తిగా యథోచితంగా స్వామివారికి దగ్గరగా ఉండి, ఉపవాసము అంటే స్వామివారికి దగ్గరగా ఉండడం. ఈ ఉపవాస దీక్ష ఎందుకు చేయాలి అంటే, ఈ 4 చాతుర్మాస్యాలు అంటే నేటి మొదలుకొని ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకొని కార్తీక ఏకాదశి వరకు కూడా ఈ యొక్క చాతుర్మాస్యాలుగా వ్యవహరించడం జరుగుతుంది. ఈ యొక్క ఒక్కొక్క నెల రోజు ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. ఆ నెలలో ఆ పదార్థం భుజించరాదు అని చెప్పేసి పెద్దల యొక్క వచనము. మరి ఈ యొక్క శయనైక ఏకాదశి రోజున స్వామివారు నిద్రలోకి వెళ్తారు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరము లోపల ఉత్తరాయణము దక్షిణాయనము రెండు ఉంటాయి కాబట్టి ఒకరోజు పగలు ఒకరోజు రాత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. మరి నేటి మొదలు స్వామివారు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు కాబట్టి శుభ కార్యక్రమాలన్నిటికీ కూడా ఉత్తరాయణము పుణ్యకాలము మంచిదని చెప్పేసి దక్షిణాయనానికి ఏవేవైతే ఉంటాయో ఆ యొక్క గ్రామ దేవతలవి కానీ అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రము దేవతా ప్రతిష్టలు అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మా యొక్క గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారికి, అక్కడ ఉండేటువంటి విష్ణుమూర్తి గారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పూజల్లో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులైనారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహిస్తూ, గోమాత పూజలు నిర్వహిస్తూ ఉన్నటువంటి మా గ్రామ ప్రజలందరికీ కూడా ఆ యొక్క భగవంతుడి తరఫున మేము ప్రార్థిస్తూ స్వామివారి కృపా కటాక్షాలన్నీ కూడా భక్తుల మీద ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాము. శుభం. శ్రీ గురుభ్యో నమః.
మహాగణాధిపతయ నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతం పునః పునః. మా గురువరేణ్యులు శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామివారికి, మాధవానంద సరస్వతి స్వామివారికి, శ్రీ జగద్గురు హంపి విరూపాక్ష విద్యారణ్య భారతి మహాస్వామివారి పాదపద్మములకు ప్రణామాలు చేస్తూ, నేడు తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో విశేష పూజలు నిర్వహించడం జరిగింది. ఈ పూజల్లో భాగంగా త్రిశూల పాశుపత రుద్రాభిషేకము, తర్వాత విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి శయనించే రోజు కాబట్టి పాలకడలిలో ఆ యొక్క లక్ష్మీ సమేతుడై శయనించే రోజు కాబట్టి ఈ ఏడాది పొడుగునా వచ్చేటువంటి 24 ఏకాదశి ఉపవాసాలు చేయకున్నా కానీ ఈ యొక్క తొలి ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాస దీక్ష చేస్తారో వాళ్ళందరికీ కూడా 24 ఏకాదశులు చేసినటువంటి ఫలితం రావడం జరుగుతుంది. ఈ యొక్క తొలి ఏకాదశి సందర్భంగా ఏ మానవులైతే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే భగవన్నామస్మరణ చేస్తారో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా నేడు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి శివపంచాయతనంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి అభిషేక పూజలు, తర్వాత ప్రత్యక్షంగా ఉన్నటువంటి 365 రోజులు పూజించదగినటువంటి ఈ గోమాత, తర్వాత 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉన్నటువంటి ఈ గోమాతకి పూజలు చేయడం జరిగింది. ఎక్కడా లేని విధంగా ఈ యొక్క వడ్యాట్ గ్రామంలో గోశాలను మా యొక్క గ్రామ కమిటీ తరఫున నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గోగ్రాసానికి కానీ ఇక్కడ ఉండేటువంటి భక్తులు విచ్చేసి వాళ్ళ వాళ్ళ కానుకలు సమర్పించి ఈ యొక్క ఆవులోనే 33 కోట్ల మంది దేవతలందరినీ కూడా చూసుకుంటూ వీటన్నింటినీ కూడా పెంచడం జరుగుతుంది.
ఈ తొలి ఏకాదశి సందర్భంగా మరి భక్తులు విశేషంగా ఇక్కడికి వచ్చి ఆవుని పూజించి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క క్షీరసాగర మదనంలో నుండే అన్నీ కూడా ఉద్భవించడం జరిగింది, లక్ష్మీమాతతో సహా ఉద్భవించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క గోవును పూజించినట్లయితే ప్రత్యక్షంగా మహావిష్ణువును, పరమేశ్వరుణ్ణి, రుద్రుణ్ణి పూజించినటువంటి ఫలితం దక్కుతుందని చెప్పేసి ప్రతీతి. కాబట్టి ఈ గ్రామంలో ఎవరెవరైతే భక్తులు విచ్చేసి ఉంటున్నారో వాళ్ళందరికీ ప్రత్యక్షంగా ఎటువంటి రుసుము తీసుకోకుండా ఇక్కడ అభిషేకాదులు నిర్వహించడం జరుగుతుంది. వడ్యాట్ గ్రామంలో వచ్చేప్పుడు భక్తులు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలు తీసుకొని వస్తే చాలు. ఇక్కడ ఎటువంటి రుసుము తీసుకోకుండా అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అట్లనే ఎటువంటి రుసుము లేకుండా గోమాత పూజ కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినమే కాకుండా ప్రతి పర్వదినాల్లో మీరు ఇక్కడికి వచ్చి వినియోగించవలసిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. శుభమస్తు.